மார்க் பண்புன ரீதியே வேற கிளவில் எட்ட கலப்போ எஜின பொண்ணுதிக்காது எட்ட கலப்போ எஜின பொண்ணு திக்காந்து என் முன்னாடி பொண்ணு திக்க பக்கம் கலப்பு இந்த గజానం గణపతి గజపర్వతవాసిరత్నాకర వందే వాయు ప్రపూజితం గుణరత్నాకర వందే వాయు ప్రపూజ

ഹമായ ലോകവീരം മഹാപൂജം സർവരക്ഷകരം വിഭു പാർവതീ ഹൃദയാൻ ശാസ്തം പ്രണമാമ്യഹം రామచంద్ర ప్రభు రామ రామచంద్ర ప్రభు రామ రామచంద్ర ప్రభు రామ రామచంద్ర ప్రభు రామ సీతాపతి జయ పీతాపతేజయనకి రామ సీతాపతి జయ జనకి రామ सीता पति जया जनकी रामा सीता पति दया जनकी रामा महलो दारत सुगुणा भी रामा अहल्यो दारत सुगुणा बी रामा रावण को दंड रामा रावण संहार అయ్యో దేరామా పట్టా విరామా అయ్యో मल नयना भी शामल कोमल गोमलयना भी रामा सीता पति जया राम सीता पति जया की राम सीता पति जया की रामा सीता फते जया की गिरा रामचंद्र प्रभु रघुवंश राम कामचंद्र प्रभु गुवंश राम सीतापति जया कनकी राम गिरा अहल्युदारक सुगुणा भी राम अहल्युदारक सुगुणा भी राम रावण संहार को दंड राम సంహారో దండ రామ అయో జ రామ పట్ా మీ రామా అయో జ రామ పట్ా మీ రామ శ్యమల కో మన నయనామ శమల కోయనామ సీతాపతేజయనకి రామ సీతా పతేజయ రామచంద్ర ప్రభు రఘువంశ రామ అగ్ని సజ్జన వృక్షాభిమాని బందేయ్యప్ప స్వామి భజనా మందిరద సన్నిధానోడు ఎరడనే వర్షద రామోత్సవ రామనామ తారక యజ్ఞద శుభ సందర్భడు గీత సాహిత్య సంభ్రమ కార్యక్రమ బతన మాత బిల్ తండ పర్వాల అత్యంత స్వాగతం ప్రీతి స్వగతమల్ త్రమ ప్రారంభమల్ తొందు కాకజిడి ఏడు గంట ఉండు కేండె ఎల్ ఏతురు బరడు ఆర్ బండీ రెల్ బడిచి ఇన్యేవాలి ಅವ್ರ ಪಣ್ಣ ತಾರೀಖು ನಿಜವಾದ ಅರೆಗೆ ತತ್ತದ ಎಂಕ್ ತದಾ ಎಲ್ಲ ಅಂದಿತ್ತು ಅಂಡ ಪಂಡ ಮುಟ್ಟಬಂಡ ಇನ್ನೇತ ಒ ಕಾರ್ಯಕ್ರಮ ಜಾಂದೆ ಎಂತ ದಿನ ಇಡಗಿಂದೇ ಮುಳಪದ ಒಂಜ್ ಶಕ್ತಿಲು ದೀದು ಒಂದರೆ ಜಾಂದೆ ಹೆಂಕ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಬರ್ತದೆ ಒಂಜಿ ಸಜ್ಜನ ಸಭೆ ತೊಟ್ಟಿ ಕೊಜ್ಜಿ ಕಾರ್ಯಕ್ರಮ ಕುರ್ಪು ಒಂಜಿ ಭಾಗ್ಯ ಹೆಂಗೆಲ್ಲ ಬೋಸ್ಕರ మాతరేకులంటే సాతను నా మనస్సు దీదు అంత కేనుడుగా అయిపోప ఆయన తెగించుకుడు నీ మణిపంద కూడా లేరు బంగప్ప జోకులే మాత అప్పే అమ్మే పండ్పడి ఉంజి ఆపుజప్పా బంగా ఉండు చాలాకి బతు పనిపేరు సొంటోడుతో తిరుతా పొరులు పాడలే మాస్టర్ సొంొడ్ పెట్టుబా సొండి పొడ్లు జాగెలా బంపర్ అక్క కరెక్ట్ సొంట్ తిత పొడ్లు పెట్టుబాడీ పండిర్ అమ్మ పాడ్యా జోకులు హతెకు ఫోన్ వల్ప మంతే జోకులు హాళన జోకులకి పండ్ పులేక పండ ఖండి అది లక్క జోకులు ఇని రామనామ తారక యజ్ఞ ఆతను బైవత్ శ్రీరామ రీ మస్త్ కతే రపుర పండేర్ నమ్మ ఇల్లాలను ఇచ్చిన ఆవడం కలుతున్నాడు అయిన విషయాతి టవర్డ్ నెట్వర్క్ దిక్కుండు అంటే నమ్మ ఇళ్ళ మొబైల్డ్ సిమ్ ఇచ్చిందండ నెట్వర్క్ దిక్కేలా సాధ్యచ్చి అయికోస్కర శ్రీరామన్ ఆదర్శతులే కొంజి దుమ్మునాని ముట్ట పట్టాభిషేక్ ఆపడు ఇస్తుంది ఆని క్యాన్సల్ అండు క్యాన్సల్ అది అప్పు బి ఈ కార్డుకు పోడు అవన్న కోర్టుకు అప్పిందు శ్రీరామచంద్రే కోర్టుకు పోతు ಕಾರ್ಡ್ ಐಕ್ ಯಾನ್ ನಿರೀಕ್ಷಣ ಜಾಮೀನು ಕೊನಪ್ಪೇ ಅಂಚಪುರ ಮಲ್ಪ ಆಪುಜಿ ನಿರ್ಧಾರ ಆಗಿನ ಕಾರ್ಯಕ್ರಮ ಅಂದೆ ಸೀದ ಅಮ್ಮ ಪಣ ಪಾತ ಪತೊಂದು ನೆಕ್ ಕಾರ್ಡ್ಗೆ ಪೋಯಿ ನನ್ನ ಭರತ ಪಟ್ಟ ಅಭಿಷೇಕ ಮನಪುಣ್ಣ ಮನದಾನಿ ಭರತೆ ಸೀದಾ ತಾಲೂಕ್ ಆಫೀಸ್ಗೆ ಪಿ ಇಡೀ ಪ್ಲಾಟಿಂಗ್ ಮಲ್ತದ ಅಯೋಧ್ಯೆ ಫುಲ್ ಎನ್ನಪ್ಪು ಆರ್ ಆರ್ಟಿ ಸಿಂದು ಮೆಗ್ಗಿ ಲಕ್ಷ್ಮಣ ಎಲ್ಲ ಈ ಪೋಪಣ್ಣ ಯನ್ಲಾ ಪೋಪಂದು ಪಿರಾವಡ ಬಿದಾಡಿ ఇప్పుడు సీతెలా ఏ అరమనేకు లేరా అందు భర్తని కాడకు ఆడుకు పోరండా విచ్ఛేదన కురదు ఏ ఫేసుబుక్ పోవంతే సుప్రీమ్ స్టేజికి అన్నెమెగ్గి అప్పే మన పాత్రారని ఎంచా పాలన మల్పొడు పండు సుప్రీమ్ స్టేజికి పోయి అంచిన కథే నమ్మ రామాయణద కథే అయిడు నమ్మకల్ పొడైన ఎంచిన పండ కొంచెం తారేగోస్కరా కొంచెం బారేగోస్కరా సుప్రీం కోర్టుగా అన్నెమెగ్గిపోయారా వల్లి ನಮ್ಮ ನಮ್ಮಲ್ಲಿ ಸುಧಾರತ ಸುಧಾರಣೆ ಮತ್ತೆ ತೊಂದು ನಮ್ಮ ಎಡ್ ಅಲ್ಲಿ ಇಪ್ಪ ಆಧರ್ಶಾತಿ ಒದ ಬೋಡ ಜೈಕಿ ಪಂಡೇರಿ ಇಲ್ಲಿ ಭಾರತನ ವಿಶ್ವಗುರು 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 ನಮ್ಮಲ್ಲಿ ತೊಂದುಲ್ಲ ಶ್ರೀಕೃಷ್ಣ ಪರಮಾತ್ಮ ಭಗವದ್ಗೀತೆಯ ಪಂಡ ಗ್ಲಾನಿರ್ಭವತಿ ಭಾರತ ಯಾನ ಭಾರತ ಅವತಾರು ತೊಂದು ಪರ್ಪೇ ಗ್ಲಾನಿರ್ಭವತಿ ಚೀನಾ గ్లానిర్ భవతి అమెరికా పండుపులకి గ్లానిర్ భవతి జర్మనీ జపాన్ అది ఎంచిన బోడన్ల పండ్ తోలి అంటే ఓన్ అందే గ్లానిర్భవతి భారత అంది దాయ పండ్డే దేపండ్ తంత్రజ్ఞానుడు మిత్తిపోయినచిన దేశ ఏ తిత్తున్లా ఇంకా వగ తెజ్జి ఇంకా మంత్రజ్ఞానుడు మిత్తిపోయినచిన దేశ ఉండుబోడుకు ఐకోస్కరైన భారతడు అవతారం అల్తర్పాంది శ్రీకృష్ణ పరమాత్మ ఆనీయ భగవద్గీత పండ్ ఎందులే ఇంక మంత్రజ్ఞానుడు మిత్తుపోయినచిన దేశబోడు ఐక్య రామనామ తారక యజ్ఞ ಏಕೆ ನಮ್ಮ ಭಾರತ ದೇಶದ ನೆತ್ತ ಬಗ್ಗೆ ನನ್ನದ ಜೋಕಲಿಗೆ ಒಂಚೂರು ಪನೋ ಡಾಪು ನಂಡ ನಮ್ಮ ಸಮಾಜ ಬೂಕುಡು ಜೋಕಲು ಓದಿನ ಒಂಜಿ ಬ್ರಿಟಿಷರು ನಮ್ಮನ್ನು ಆಳಿದರು ಕುಸಾನರು ನಮ್ಮನ್ನು ಆಳಿದರು ಮಗಳರು ನಮ್ಮನ್ನು ಆಳಿದರು ಅವರು ನಮ್ಮನ್ನು ಆಳಿದ್ದು ನಾವು ಅವರನ್ನು ಹಿಡ್ಕೊಂಡು ಹೇಳಿದ್ದು ಕೊನೆಗೆ ಕೆಳಗೆ ತಾಳಿದ್ದು ఒందన బుళకసి దండెత్తి బంద ఎరడన బుళకసి గుండెత్తి ఓద అందే ఓదు జోక్ సమాజ పాఠను కల్తది నన్న భాషనుడు బండే స్వాభిమాను బదుకొని అంచిన నమ్మ జోక్లి కల్పవడే అంచిన అగత్య ఉండే దేవేరు బండిన ఆదర్శ బండి అంచిన అందేనంతే కల్పవడు జోక్లి முஞ்சு சாலடு கல்பனை சரி கொர்ஜி தாண்டாப்பு முஞ்சு ஷாலு ஸ்கூல் டே ஒன் இத்தினைக்கு ஸ்கூல் டே ஒன் இப்பணாக ஒரே பத்து சாக்கலேட்ட டபி கொண்டியது ஜோக்லே பூர சாக்கலேட் கொரலேன் அருன்ன கைத்தல்தில்ல ஆலை கிலோ சரி இச்சு கைத்தலே அல்த்திரி நம்ம என்ன பூ தார் மைக்கொடலி பூனாக யான புஸ்கள்ளி பண்ணிரு ஆப்பிள் பட்டில் பத்தொந்து வத்தி சாக்கலேட் மல்ல ஐந்நூறு பத்து பத்து தீயேது ಟೀಚರ್ ಕೊರಿಯರ ಕೊರಿಯರ್ಮಳು ಜೋಕ್ಲಿಗೆ ಮೇಕಪ್ ಆಡತ್ತೆ ಒಂಜಿ ಬೇಲ ಮಲ್ಪಗೊಂದು ಆಪಲ್ ದ ಬಟ್ಟಿ ದೀಯರು ಅವಳು ಬರೆದು ಬಾಡಿಯರು ಆಪಲ್ ಒಂದೊಂದೇ ತೆಗೆದುಕೊಳ್ಳಿ ಶ್ರೀರಾಮ ನೋಡುತ್ತಿದ್ದಾನೆ ಆಪಲ್ ಒಂದೊಂದೇ ತೆಗೆದುಕೊಳ್ಳಿ ಶ್ರೀರಾಮ ನೋಡುತ್ತಿದ್ದಾನೆ ಒರಿಬೋದು ಚಾಕ್ಲೇಟ್ದ ಬಾಕ್ಸ್ದಾಗಾಯ್ತಲ್ಲಿ ಬರೆದು ಬಾಡಲಿಕ್ಕೆ ಚಾಕ್ಲೇಟ್ ಎಷ್ಟು ಬೇಕಾದರೂ ತೆಗೆದುಕೊಳ್ಳಿ ಶ್ರೀರಾಮ ಆ್ಯಪಲ್ ನೋಡುತ್ತಿದ್ದಾನೆ నమ్మ కల్పనే కొర కండా జోక్లికి దేవర్ పూర కోడి యారు పూర తువంధర్లేరు వన్చిన కల్పన కురచిలో సీతి నమ్మ నిర్ణాకాల అంచే పనుపాటి ఐడియా దిక్కు ఎంజన బి అంచా మళ్తున కొత్తాండా తులనీ కొత్త అందులో அந்தப்பா கலவ் சதி நம்ம பண் பண்ணிட்டே நங்க சமையா பண்ணி கலவில்ல ஜோக்கலிக்கு சாலாடு மார்க்கெட் ஜிந்தாண்ட பண்ண பண்ண ரீதியே பேர் எந்த எட கலப்பு இஜின பொண்ணுதிக் கந்து எட்ட கலப்பு எஜின பொண்ணுதிக் கந்து அதுக்கு என்ன முன்னே பொண்ணு தான் பக்கம் கலப்பு ఆ పంపు నుంచిన ఉద్దేశం ఉండత్తా అయిందమ్మా కరెక్ట్ అది పండు దాండ మాత్రం అయితే జీవన దైబీసిటీ కలపాలి ఏడు జడ్డు ముట్ట కల్పన విషయ పూర బొక్క జీవనదీసిటీ సురుకు కలపాలి పండారు జీవనదీసిటీనే అక్షరవు ఇంగ్లీషు బి బి పండ బర్త్ నాలు అక్షరవు డెత్ డి పండ డెత్ సై అరౌండ్ వంజీ దిన నటు సిది తెరదాయే చూసు మలుపు నిన్న లైఫ్ను ఎడ్ అవడా హాళండాల చూసు మలుపున జవాబారీని దేవేరు నరమాణి పంపున జీవికి కొరతారు అంచెనత జోకులకి లైఫ్ చూసి మలుపు నిన్నమ ఒక్కడ జోకులు సరిజా జోకులు సరిజా జోకులు హాళాది పోయా జోకులు హాళాది పోయా